శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో వైయస్సార్సీపీ పార్టీ కావలి ఇన్ఛార్జ్ మరియు మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా అందరూ కూడా సుఖ సంతోషాలతోటి, ఆయురారోగ్యాలతోటి, అభివృద్ధితోటి,
పై మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ,
అందరూ కూడా సంతోషంగా ఉండాలని, ప్రజలందరూ
మంచి చేసిన మన జగనన్నను మరలా గెలిపించుకుందాం.
బాగా ఉండాలని మనసారా కోరుకుంటూ, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసినట్లు ప్రజలు
మీడియా ద్వారా కూడా నా ఈరోజు మీకు అండగా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కూడా చెప్పాడు, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడతారో, ఏ అధికారులు అయితే ఇబ్బంది పెడతారో వాళ్ళ నేమ్స్ రాసి పెట్టుకోండి,
తనను మరలా ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారని, రానున్న ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చేసుకుందామని ప్రజలు మంచి ఆలోచనతో ఉన్నారని, మన జగనన్నను మళ్ళా గెలిపించుకుందాం అని మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు.
రాబోయేది మన గవర్నమెంట్ మళ్ళీ. ఎందుకంటే ఎన్నిసార్లు మోసం చేస్తారు తెలుగుదేశం వాళ్ళు, ప్రజలు నమ్మరు. రాబోయే ముందు రోజు తప్పకుండా మళ్ళీ అధికారం మనకిస్తారు తప్పకుండా.
పై మీడియా సమావేశంలో కావలి పట్టణ వైయస్సార్సీపీ పట్టణ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి మరియు కావలి పట్టణ వైయస్సార్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఎవరైతే అధికారులు ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే నాయకులు ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ పేరుని కూడా గుర్తుపెట్టుకోండి, వదిలే ప్రసక్తే లేదు. చట్టం ఏ విధంగా ఆ రోజు యాక్ట్ చేయాలో మేము చేపిస్తాము అని ఈరోజు చెప్పడం జరిగింది. అందుకే నాయకులు ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు, ధైర్యంగా ఉండండి. తప్పకుండా వారందరికీ కూడా అండగా ఉంటాం. ప్రజలు ఇప్పుడిప్పుడే చేసిన తప్పుగాని కూడా సరి చేసుకుంటున్నారు. తప్పకుండా వారు తెలుసుకొని రాబోయే ముందు కాలంలో తప్పకుండా మళ్ళా మంచి చేసిన జగనన్నని ఈ రాష్ట్రానికి మళ్ళా ముఖ్యమంత్రి చేసుకుంటారని కూడా తెలియజేస్తున్నాం. ఇప్పటికన్నా ఇక్కడున్న నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, ప్రజలకు మంచి చేసేదానికి ముందుండండి. లేని పక్షంలో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం ఎప్పుడు కూడా ముందుంటుంది. వారికి మంచి జరిగేదానికి పోరాటాలు చేస్తుందని కూడా తెలియజేస్తూ, ఈరోజు ఇంకొకటి ఏంటంటే, ఈ ప్రభుత్వంలో ఒక సినిమా ఏదైతే బై మిస్టేక్ ఎవరైనా చనిపోతే పాపం ఆ హీరోని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో మనమంతా చూసాం. అదే ఇంకొక హీరో అదేవిధంగా డిప్యూటీ సీఎం పోయిన సభకి అక్కడ జనాలు వచ్చి ఇద్దరు చనిపోతే దాని మీద ఏముండదు. తిరుపతిలో 6 మంది చచ్చిపోతే దాని మీద యాక్షన్స్ ఏముండవు. ఆ ఈవోని ఏమైనా అరెస్ట్ చేశారా, యాక్షన్ తీసుకున్నారా, లేదా పోలీస్ డిపార్ట్మెంట్ ఏమైనా వాళ్ళ మీద ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరిని గమనిస్తుంటారు. కావాలని చేస్తున్నారా లేదా ఒకరిని ఇబ్బంది పెట్టాలని చేస్తున్నారా, వాళ్ళ పార్టీ కాదని వారిని ఇబ్బంది పెడుతున్నారా, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి తప్పకుండా సరైన తీర్పు ముందు కాలంలో ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ధైర్యంగా ఉండండి, నాయకులు కార్యకర్తలు అంతా కూడా ధైర్యంగా మనం ప్రజల పక్షాన పోరాడదాం. కావలి నియోజకవర్గ అభివృద్ధే మా యొక్క ధ్యేయం. వీలైనంత తొందరగా ఆ భగవంతుడు మంచి మనసు ఇచ్చి ఎమ్మెల్యేకి ఆ మత్స్యకారుకి ఆ రోడ్డు కంప్లీట్ చేయాలని తొందరగా డిసెంబర్ గట్ట అది మాకు తెలుసు. ఆ డబ్బా కొట్టిందంతా గబాన కంప్లీట్ చేయాలని, మత్స్యకారుకి అందియాలని. అదేవిధంగా కావలి ట్రంక్ రోడ్డు బృందావన కాలనీ నుంచి ముసునూరు దాకా ఏదైతే అనుకున్నామో concrete road drain to drain complete చేసి లైటింగ్ ఏర్పాటు చేసి మొత్తం ప్రజలకి అంకితం చేయాలని అట్లీస్ట్ ఈ కొత్త సంవత్సరం 25 అన్నా కంప్లీట్ చేస్తే గ్రేట్ అనుకుంటా నేను. అదేవిధంగా ఇంకోటి కూడా చెప్పాను, మొన్న శబ్దం ఒకటి చేస్తున్నా, కొన్ని పేపర్లు కొన్ని మీడియా వాళ్ళు తప్పుగా అర్థం చేసుకున్నట్టున్నారు. కరుగమ్మ బ్రిడ్జి అండర్ పాస్ కోసం ట్రై చేస్తున్నాం, వేపిస్తామని కాలం వెగపుచ్చేదానికి మాట అవన్నీ. అదే కానీ చేస్తే నేను ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయనని చెప్పాను. అండర్ పాస్ చేపిస్తే నోట్ చేసుకోండి, అదన్నా కంప్లీట్ చేయమను, లేదా బ్రిడ్జ్ అన్నా కంప్లీట్ చేయమను, అదన్నా కంప్లీట్ చేయాలని. అదేవిధంగా రైతాంగానికి సంఘం బైపాస్ కెనాల్, కావలి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్, అవి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఇవన్నీ చేయాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you.